Welcome to Prime10 News. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. నిరుద్యోగ మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీ ఆయా పోస్టులు, అంగన్వాడీ కార్యకర్తల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. వీటిలో 160 అంగన్వాడీ కార్యకర్తలు, 60 మినీ అంగన్వాడీ కార్యకర్తలు, 728 ఆయాలు, వెరసి 948 పోస్టులు భర్తీ చేయనున్నట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఈ మేరకు జిల్లాలో పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ను కలెక్టర్లు విడుదల చేస్తున్నట్లు శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. పోస్టుల భర్తీ ప్రక్రియ మొత్తంగా పారదర్శకంగా చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ పోస్టుల ఎంపికకు రాత పరీక్ష ఉంటుందని, అర్హత ఉన్న వాళ్లకు మాత్రమే ఎంపిక చేస్తారని మంత్రి స్పష్టం చేశారు. అలాగే రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో 139 కొత్త అంగన్వాడీ సెంటర్లను ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు. పిఎం జన్మన్ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో 139 కొత్త అంగన్వాడీ సెంటర్ల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం 20.80 కోట్ల నిధులు మంజూరు చేసిందని స్పష్టం చేశారు. అంగన్వాడీల సేవలను మరింత బలోపేతం చేసేందుకు గాను మహిళలకు ఉపాధి అవకాశాలు పెంచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. పిల్లల పోషణ, ఆరోగ్య పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశామని స్పష్టం వెల్లడించారు. పిల్లల, మహిళల అభివృద్ధి కార్యక్రమాల కోసం 2025-2026 బడ్జెట్ పై కూడా అధికారులతో సమీక్ష నిర్వహించాలని మంత్రి తెలిపారు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.